హాయ్ వ్యూవర్స్, ఈరోజు నేను మనీ ప్లాంట్లో రకాలు అండ్ మనీ ప్లాంట్ గురించి చెప్తాను. ఇది ఫస్ట్ ఇది వచ్చి జైడ్ pothos అంటారండి. మొత్తం గ్రీన్ కలర్లో ఉంటుంది. చూసారు కదా, ఆకు అంత గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది వచ్చి నియాన్ pothos అంటారండి. చిలకాకు పచ్చ రంగులో ఉంటుంది దీని లీవ్స్. తర్వాత వచ్చి మార్బుల్ క్వీన్ pothos అంటారు దీన్ని. ఇది వచ్చి చూసారు కదా, మార్బుల్కి ఉన్నట్టు ఉంటుంది లీఫ్ మీద, బిస్కెట్ కలర్ లీఫ్ మీద గ్రీన్గా ఉంటుంది అనమాట. తర్వాత వచ్చి స్నో క్వీన్. ఇది స్నో క్వీన్ వచ్చి వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటాయి దీని లీవ్స్. తర్వాత వచ్చి సాటిన్ పాథోస్ అండి. సాటిన్ పాథోస్ అంటే గ్రీన్ కలర్ లీఫ్ మీద చిన్న చిన్న మచ్చల కింద ఉంటుంది, సిల్వర్ పెయింట్ వేసినట్టు సిల్వర్ రంగు ఉంటుంది. తర్వాత వచ్చి ఇది గోల్డెన్ పాథోస్. ఇది మన అందరికీ తెలుసు, మనీ ప్లాంట్ అంటాము. ఇప్పుడు నేను మనీ ప్లాంట్ని ఎలా రీపాటింగ్ చేసుకోవాలో చెప్తానండి. ఈ మట్టిలో నేను ముందే మిక్స్ చేసుకొని పెట్టుకున్నాను. కొంచెం పాటింగ్ మిక్స్, కొంచెం శాండ్, కొంచెం పర్లైట్. పర్లైట్ అనేది చాలా ముఖ్యం అండి, ఎందుకంటే వాటర్ డ్రైనేజ్ చాలా బాగుంటుంది హౌస్ ప్లాంట్స్లో, అంటే ఇంట్లో పెట్టుకునే ప్లాంట్స్లో పర్లైట్ అనేది చాలా ఇంపార్టెంట్. పర్లైట్ చూడండి, ఇలాగా వైట్ కలర్ చిన్న చిన్న బాల్స్లా ఉంటుంది. నేను పైన పిక్ కూడా యాడ్ చేశాను చూడండి. ఇది ఏ గార్డెన్ సెంటర్స్లో అయినా నర్సరీస్లో అయినా దొరుకుతుంది. మీరు వాటిని తీసుకెళ్ళి అడిగితే ఇస్తారు. తర్వాత ఎలా పాట్ చేసుకుంటామో చూడండి. ఫస్ట్ మొత్తం మట్టి అంతా ఫిల్ చేసేసుకుందాము సగం వరకు పాట్లో. ఈ మొక్కకి లైట్ వచ్చి లో నుంచి బ్రైట్ లైట్ వరకు తీసుకుంటుందండి. తర్వాత ఇక్కడ చూసారా, ఈ పాట్లో బాగాలేదండి, మట్టి బాగాలేదు, అందుకని నేను రిపోర్ట్ చేసుకుంటున్నాను. సగం వరకు మట్టి వేసుకుందాము. సగం వరకు మట్టి వేసుకుని తర్వాత పాట్ చేసుకుందాము. దీనికి ఫెర్టిలైజర్ వచ్చి మీ ఇష్టం అండి, ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు, లేకపోతే లేదు. మొక్క ఫాస్ట్ ఫాస్ట్గా ఎదగాలి అంటే మీరు 2 నుంచి 3 మంత్స్ లోపల ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటూ ఉండొచ్చు, లేకపోతే లేదు. చూడండి, నేను మొక్కను వేస్తున్నాను ఇందులో. మీరు మొక్కను వేసేటప్పుడు ఇలా 2 వేళ్ళు పెట్టి మొక్కను పట్టుకుంటే మనం ఏ మొక్కనైనా సరే ఈజీగా పాట్లోంచి బయటకు వస్తుంది అండ్ దాని రూట్స్ అటు ఇటు కదలకుండా ఉంటాయి. చూడండి, నేను మొత్తం పాట్ని బాగా నొక్కుతున్నాను, ఎందుకంటే అందులో ఉన్న, అంటే ఎప్పటి నుంచో ఉండిపోతుంది కదా, డ్రైగా ఉంటుంది కదా, ఆ మట్టి అంతా పాట్ నుంచి బయటికి ఇదయ్యి ఈజీగా ప్లాంట్ వచ్చేస్తుందండి. మొత్తం నొక్కుని ఈజీగా వచ్చేస్తుందండి గట్టిగా. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. దీంట్లో అసలు మట్టి లేదండి ఈ పాట్లో. రూట్స్ కూడా బాగా ఎదిగిపోయాయి. అండ్ ప్లాంట్ హెల్త్ అయితే చాలా బాగుంది. అండ్ దీనికి వాటరింగ్ వచ్చేసి మొత్తం సాయిల్ అంతా డ్రై అయిపోయాక, కుండీలో ఉన్న సాయిల్ అంతా డ్రై అయిపోయాక వాటరింగ్ ఇచ్చుకోవాలండి. చాలామంది ఏంటంటే నార్మల్ ప్లాంట్స్ లానే రోజు వాటరింగ్ చేస్తాము, అలా కాదండి. ఇది కొంచెం డ్రై అయిపోయిన తర్వాత ఇచ్చుకోవాలి. అంటే వారానికి నేను నా మొక్కకైతే వారానికి ఒకసారి పోస్తూ ఉంటాను. అంటే వారానికి 10 రోజులకి కూడా పోసే రోజులు ఉంటాయి. వింటర్లో అయితే 10 డేస్కి ఒకసారి పోసుకోవచ్చు. మీరు ఆ సాయిల్లో ఒక్కసారి ఇలా చేయి పెడితే మీకు ఆ సాయిల్ అంటుకుంటే వాటర్ ఎట్టి పరిస్థితుల్లోనూ పోయొద్దండి. ఏం అంటుకోకుండా ఉంటే వాటర్ పోసుకోండి. తర్వాత దీంట్లో ఎల్లో లీవ్స్ ఎక్కువ ఎక్కువ చూస్తాం మనం. ఈ మనీ ప్లాంట్స్లో లీవ్స్ ఎల్లో కలర్లో అయిపోతూ ఉంటాయి. అది ఎందుకంటే మీకు డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నప్పుడు లేదా బాగా వెలుతురులో పెట్టినప్పుడు, అంటే డైరెక్ట్ సూర్యకిరణాలు పడిపోతాయి కదండి, ఆ ఎండలో పెట్టినప్పుడు కూడా ఎల్లో లీవ్స్ వస్తాయి అన్నమాట. తర్వాత మీరు డ్రైనేజ్ ఎక్కువ చూసుకుంటూ ఉంటే ఆ ఎల్లో లీవ్స్ కూడా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకుంటే బాగానే ఉంటుంది. తర్వాత దీనికి ట్రిమ్మింగ్ వచ్చి, ట్రిమ్మింగ్ పెద్ద ఏం అవసరం ఉండదండి. మీకు బాగా ఒత్తుగా కావాలి ప్లాంట్ అంటే కింద ఇలా కింద ఎదుగుతుంటే కట్ చేసుకుని మళ్ళీ మీరు ఆ పాట్లో గుచ్చేసుకున్నట్టయితే దానికి అదే ప్రాపగేషన్ అయిపోయి ఈజీగా వచ్చేస్తూ ఉంటాయి. నేను ప్రాపగేషన్ మీద కూడా తర్వాత మీకు డీటెయిల్డ్గా వీడియో చేస్తాను. చాలా ఈజీ అండి ప్రాపగేషన్ కూడా, నేను చేస్తాను త్వరలోనే. అండ్ చూసారు కదా, నేను ఇక్కడ పాట్ చేసేసుకున్నాను. చూడండి, మొత్తం తిప్పి మట్టేసేసుకుంటున్నాను. అండ్ మట్టి కూడా మీరు ఎప్పుడు కుండీలో ఒక ఇంచ్ తక్కువ వేసుకుంటే మీకు వాటర్ పోసినప్పుడు ఆ మట్టి బయటికి రాకుండా ఉంటుంది. ఒక ఇంచు ఇంచున్నర కూడా వదిలేసుకోవచ్చు. నేను ఎందుకు ఇలా గట్టిగా ఇలా అంటున్నాను అంటే ఎయిర్ ఏమన్నా ఉన్నా మట్టి అంతా సమానమయ్యి లోపలికి దిగుతుందని చెప్పి అంటున్నాను. చూసారు కదా, 1 ఇంచ్ అలా వదిలేసుకుంటే మీకు వాటరింగ్ చేసినప్పుడు బయటికి ఆ మట్టి వచ్చేయకుండా ఉంటుంది మీకు ఈజీగా.
చూసారు కదండి, అయిపోయింది. నేను ఇది మామూలు డెకరేటివ్ పాట్లో పెడతాను చూడండి. Green leaves and pink pot కదా, కాంబినేషన్ బాగుంటుందని దీంట్లో పెడుతున్నాను. ఈ పాట్ కూడా నేను ఇంట్లోనే చేశానండి, చాలా ఈజీ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగుంది కదా, మీకు ఎలా ఉందో చూపిస్తాను చూడండి. అండ్ ఇంకెవరైనా బాయ్.